అందరికీ నమస్కారం అండి. అధికార దాహం, నియంతృత్వ ధోరణి అంటే మనకి ప్రజలందరూ కూడా మనల్ని ఎన్నుకున్నారు కదా, మనం ఏదైనా చేసేస్తే సరిపోతుంది, మనం ఏదైనా ప్రజా ప్రజాప్రతినిధులు ప్రజలేంటి అసలు వాళ్ళకి వెర్రోళ్ళు, మనం డబ్బులు ఇస్తున్నాము, వాళ్ళకి ఓటుకు నోటు ఇస్తున్నాము, లేకపోతే పథకాలు ఇస్తున్నాము, ఇవి ఇస్తున్నాము, అవి ఇస్తున్నాము, ప్రజలు మన కాళ్ళ కింద చెప్పుల్లో పడుంటారు, మనం ఏం చేసినా చెల్లిపోతుంది అనుకునే ప్రజాప్రతినిధులు, ప్రజల కోసం, ప్రజల చేత, ప్రజల కొరకై ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులందరూ కూడా జర జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే పార్టీల మనోగతమే, పార్టీలే పునాదులతో సహా పీకి పీకివేయబడే ప్రజా ఉద్యమాలు ఎంత ఎంతగా ఉంటాయంటే పార్టీల ఉనికి లేకుండా పోయే పరిస్థితులు వస్తాయి. అలాంటి పరిస్థితిలో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం అనుకో ఆల్మోస్ట్, ఎందుకంటే పది సంవత్సరాలు ఉద్యమమే ఊపిరిగా, తెలంగాణ ఆశయ సాధనే ఒక ఊపిరిగా టీఆర్ఎస్ పార్టీ ఏర్పడింది. ఆ పార్టీ ఎంతో గొప్పగా ఎదిగింది, ఎంతో గొప్పగా పది సంవత్సరాలు చాలా బాగా పరిపాలించిన పార్టీ ఈరోజు చాలా తక్కువ సీట్లు గెలుచుకోవడమే కాకుండా రేపు మనతో పాటు జరిగిన ఎన్నికల్లో కూడా ఒకటో రెండో ఎంపీ స్థానాలు లేకపోతే తక్కువ, చాలా తక్కువ ఆ ఉన్నవాళ్ళు కూడా ఉంటారో లేకపోతే జంపింగ్ చేస్తారో కూడా చెప్పలేం. అలాంటి పరిస్థితిలో తెలంగాణ రాష్ట్రం ఉంది. కాబట్టి ఈరోజు ప్రజల కోసం, ప్రజలకి ఇది చేస్తాం అది చేస్తామని హామీలు ఇచ్చి ఏది చేయకుండా నియంతృత్వ ధోరణితో మేమేముంది, మాకు అధికారం ఉంది, మాకు వ్యవస్థలన్నీ మా మా చెప్పు చేతల్లో ఉంటాయి, మేము ఏం చేసినా చెల్లిపోతుందంటూ ఒక రకమైన వీటిని తయారు చేసే ప్రజాప్రతినిధులందరూ కూడా ఈరోజు కబడ్దారండి. ఎందుకంటే పార్టీల ఉనికి, పార్టీల పునాదులతో పాటు లెగిసిపోయే పరిస్థితులు రాబోతున్నాయి. కాబట్టి ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రం కూడా తీసుకున్న ఎలక్షన్లో మేము ఇన్ని ఇన్ని సీట్లు గెలుస్తాం, అన్ని సీట్లు వస్తా గెలుస్తామని అధికార పార్టీలు ప్రగల్భాలు చెప్పుకుంటూ విశాఖపట్నం అంతా కూడా మేము విశాఖపట్నంలోనే మేము మళ్ళీ ప్రమాణ స్వీకారాలు చేస్తాం, ఇవి చేస్తాం, అవి చేస్తాం అంటూ విశాఖపట్నాన్ని వేదికగా చేస్తామంటూ హోటల్ బుక్ చేస్తాం, ఇవి చేస్తామని అపహాస్య పాలు అవుతున్నప్పటికీ కూడా ఇంకా బుద్ధి, ఒక పక్క రాష్ట్రాన్ని చూసి కూడా బుద్ధి తెచ్చుకోకుండా ఈరోజు మన రాష్ట్రం ఉంది. ఎలాంటి దుర్భర పరిస్థితిలో మన రాష్ట్రం విడిపోయిందండి తెలంగాణ నుంచి. మనందరం కూడా చాలా ఫైట్ చేసాం రాష్ట్రం విడిపోకుండా ఉండాలని, రాష్ట్రం మన భవిష్యత్తు ఏమైపోతుంది, హైదరాబాద్ డెవలప్ చేసాము, హైదరాబాద్లో తీసుకున్న అన్ని అన్ని వేల కోట్ల లక్షల పెట్టుబడులు పెట్టాము, అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో అలాగే తెలుగుదేశం పార్టీ హయాంలో అవన్నీ కూడా చాలా గొప్పగా అభివృద్ధి చెందినవి. పార్టీ విడిపోతే, అలాగే రాష్ట్రం విడిపోతే ఆ కంప్లీట్గా అదంతా కూడా హైదరాబాద్కి వెళ్ళిపోతే మనం ఎంత దుర్భర పరిస్థితులు వెళ్ళిపోతాం, మన రాష్ట్రానికి రాజధాని లేదు అంటూ ఎంత బాధపడి సుమారు పది సంవత్సరాలు ఉమ్మడి రాజధానిగా మనం హైదరాబాద్ ఉంచుకున్నప్పటికీ కూడా ఏమీ పీకలేక ఒక అమరావతిని డెవలప్ చేద్దామని ఈరోజు నేను ఏదో వీడియో చూశానండి. చూస్తూ నాకు ఎంత బాధ అనిపించిందంటే, హైకోర్టులో జడ్జీల కోసం కట్టిన బిల్డింగ్లు కానీ, అలాగే ఎన్జిఓస్ కోసం కట్టిన టవర్స్ కానీ, అలాగే అతి పొడవైన అసెంబ్లీ ప్రాంగణాన్ని కానీ ఏర్పాటు చేద్దామనే ఉద్దేశంతో హైదరాబాద్లో హైదరాబాద్కు ధీటుగా ఏర్పాటు చేద్దామని, అమరావతిని ఎంత బా ఎంతగా డెవలప్ చేద్దామని చెప్తే అక్కడ పెట్టిన పెట్టుబడులన్నీ కూడా నిరుపయోగంగా, వృధాగా, చెత్త కుప్పలోని తుప్పల పట్టి మరి ఎంత ఘోరాతి ఘోరంగా ఉన్నాయో. ఇప్పుడు జస్ట్ ఒక పది నిమిషాల ముందు ఒక వీడియో చూశాను, చాలా చాలా బాధేస్తుందండి. ఎందుకంటే ప్రజల కోసం, ప్రజల చేత శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పైన నిజమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని చూపిస్తానని ప్రమాణం చేసే ప్రజాప్రతినిధులు మీరు పార్టీ పెట్టుబడులు కాదు కానీ, మీరు ప్ర మీరు ఒక ఒక ఎమ్మెల్యేగా గెలిచాము, ఒక ఎంపీగా గెలిచాము, లేక ఇలా గెలిచాము, అలా గెలిచాము, మేము ఎంత పెట్టుబడి పెట్టామని ఒక బిజినెస్ వ్యవహారాల్లో మీరు ప్రజల్ని చూస్తున్నారు. కానీ ఇది ఒక మీరు ఎప్పుడు కూడా ప్రజలకి ఏదైనా సేవ చేద్దాం, ప్రజల దుర్భర పరిస్థితుల్లో దే దేశాన్ని రాష్ట్రాన్ని తయారు చేశారు. కానీ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో, రాష్ట్రాన్ని ముందుకెంచండి కక్ష సాధింపు చర్యగా ప్రభుత్వాలు వ్యవహరించేదని కంప్లీట్గా అమ్మ క్యాంటీన్లు పడగొ పడగొట్టాం, ఏంటి వేసిన బయటకు తిరిగి పెయింటింగ్లు వేస్తాము, నిరుపయోగంగా అమరావతిలో బిల్డింగ్లన్నీ చూస్తుంటే కొన్ని లక్షల వేల కోట్ల అప్పులు చేసి వృధా పథకాలు పెట్టి దందాయిజాల్ని, డా దాదాయిజాల్ని, రౌడీయిజాల్ని, భూ కబ్జాల్ని, ఇసుక మాఫియాల్ని, అలాగే అధ్వాన పరిస్థితుల రాష్ట్రాన్ని భారతదేశంలోనే ఇరవై తొమ్మిదో రాష్ట్రంగా తెలంగాణ అవరించబడింది. ఒక అన్నపూర్ణగా ఒక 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 పరిస్థితిలో ఉన్న మన ఆంధ్ర రాష్ట్రం అంత అధ్వాన పరిస్థితిలో, ఎంత దుర్భర పరిస్థితిలో, రాజధాని కూడా మన ఫ్యూచర్ జనరేషన్కి రాజధాని కూడా చెప్పుకోలేని హీన పరిస్థితిలో మన రాష్ట్రం ఈరోజు ఉంది చూడండి. దానికి ప్రతి ఒక్కరు మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు ప్రజలు ఏం తీర్పిస్తారో, ప్రజల పునాదులతో సహా ఒక పార్టీని ఎలా పీకేస్తారో మనం పక్క రాష్ట్రాన్ని చూసి మన రాష్ట్రం కూడా బుద్ధి తెచ్చుకోవాలి. ఎందుకంటే ప్రజాప్రతినిధులారా, ప్రజలన్నీ కూడా చూస్తున్నారు, అందరూ అన్నీ గమనిస్తున్నారు. పాతాళానికి తొక్కి పాడేస్తారు జరా పైలం అంటే భద్రం బీ కేర్ఫుల్ బ్రదరు అని అంటారు చూడండి, ఏదో పాట ఉంటుంది, భద్రం బీ కేర్ఫుల్ బ్రదరు. కాబట్టి ఈరోజు ప్రజల చేత ప్రజల కొరకు ఓట్లు అడుక్కోవడానికి వచ్చి ఓట్ల కోసం మేము ఇవి వాగ్దానాలు చేసి, ఇవి చేసి, అవి చేసి అధికారం అది ఎక్కిన తర్వాత వ్యవస్థలన్నీ కూడా మా మా కాళ్ళ కింద చెప్పుల్లాగా ఉండాలి, లేకపోతే వ్యవస్థలన్నీ కూడా మా మా దీని కింద పనిచేయాలని అనుకునే ప్రతి ప్రజాప్రతినిధి కూడా తమ ఉనికి ఎలా ఉంటుందో, తమ భవిష్యత్తు ఎలా ఉంటుందో, తమ రాజకీయ ఇది ఎలా ఉంటుందో మరొక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు తెలంగాణ ఆశయ సాధన కోసమే ఏర్పడిన ఒక పార్టీ వీధుల్లోని కవి కవిత కవిత అవినీతి కేసులో చిక్కిపోయి కేఆర్ఎస్ గారు ఎవరిని మాట్లాడలేక ఇది లేక అది లేక చేస్తుంటే ఆ పార్టీ పునాదులే లేకుండా రేపు లో లోక్సభలో ఎన్నికల్లో కూడా ఒకటో రెండో మూడో సీట్లు గెలుస్తాయి, కానీ ఎక్కువ సీట్లు గెలలేక ఉన్నోళ్ళు కూడా ఈ పార్టీలో ఉండలేక పార్టీ పునాదులే పునాదులతో సహా వేళ్లతో సహా పీకిపోయే పరిస్థితిలో పక్క రాష్ట్రం ఉంది. కాబట్టి ప్రజాప్రతినిధులు అనేవారు ప్రజల కోసం పనిచేయండి, కానీ మీ కక్ష సాధింపు కోసం కానీ పార్టీ దీన్ని అలా పనిచేసిన పార్టీలన్నీ కూడా అతపాతాలను వెళ్ళిపోదని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయడం మనం ఇందులో చెప్పుకోవాలి. అన్నా క్యాంటీన్లు ధ్వంసం, లేకపోతే అక్రమాస్తులు కట్టారంటూ ఏదో పార్టీ ఆఫీసులు ధ్వంసం. ఇప్పుడు మనం చెప్తున్నట్టు అమరావతిలో ఏమీ లేకుండా, అసలు అమరావతి పునాదులు లేకుండా కొన్ని లక్షల వేల కోట్లు అక్కడ పెట్టుబడులు పెడితే నిరుపయోగంగా ఏమీ లేకుండా తుప్పలు పట్టి అందులో అసాంఘిక కార్యక్రమాలు చేయడానికి అనువుగా ఒక దీన్ని చేయడం వల్ల ఇప్పుడు అదే డెవలప్ చేసి ఉంటే కొంత మరికొంత మనం పెట్టుబడి దానికి పెట్టుంటే కొన్ని ఎన్ని కొన్ని లక్షల కోట్లు. ఈరోజు నేను వీడియో చూస్తే నాకు చాలా బాధేసిందండి. ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడిని ఎంత వృధాగా తుప్పలు పట్టేసి మూడు రాజధానులు చేస్తాం, ముప్పై రాజధానులు చేస్తామని ఆ మూడు రాజధానులు కూడా చేయలేకుండా, డెవలప్మెంట్ లేకుండా ఏ ఒక పార్టీ మనకి చేసింది, ఆ పార్టీ డెవలప్ చేసిందని మన పార్టీ ఎదుగుదలకి చేసేసుకోవాలి, లేకపోతే పథకాలు ఇస్తాము, లేకపోతే పేదవాడి కోసం పనిచేస్తాము, లేకపోతే మన దందాయిదాలు దాదాయిజాలు అక్రమాలు లేకపోతే ఇవి చేస్తాం, మనం ఒక రకమైన సామ్రాజ్యాన్ని నెలకొల్పేస్తాము అనుకునే ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ సందర్భంగా నియంతలు కాదండి. నియంతలు ఒక హిట్లర్ కానీ ఒక మిస్సోలిని కానీ ఎవరైనా నియంతగా ప్ర ప్రవర్తిస్తే వాళ్ళు ఎలాగా లైఫ్లో ప్రపంచ యుద్ధాలకి దారితీసిందో, ప్రపంచ రాజకీయ చరిత్రలోనే వాళ్ళు ఎలాగా ఒక ఒక అనకూడదు కానీ ఒక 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 విలన్స్ లాగా, విలన్ దాన్ని ఏమంటారో తెలుగులో నేను కరెక్ట్గా చెప్పలేకపోతున్నాను, ఒక దినిగా మిగిలిపోయారు. కానీ చిరస్థాయిగా చరిత్ర పుటల్లో ఒక నియంతృత్వగా ఒక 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 రకమైన వెధవగా మిగిలిపోతారనేది ఈ సందర్భంగా మనం చెప్పాలి. కాబట్టి ప్రజాప్రతినిధులు అనేవారు తమ ప్రాంతాల అభివృద్ధికి కానీ, తమ ప్రజల కోసం కానీ, తమ ప్రా ఒక పెట్టుబడి పెట్టాలి. ఇప్పుడు ఇప్పుడు ప్రజా అంటే ఒక ప్రజాస్వామ్యంలో కూడా ఇది పెట్టుబడి పెడుతున్నాం. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే గెలాలి, ఒక ఎంపీ గెలాలంటే ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాం, ఇది కడితే తర్వాత మళ్ళీ మనం ఎలా సంపాదించుకోవాలి. అలాగే చూడకండి. కానీ ప్రజల కోసం ప్రజలకు మనం ఏం చేద్దాం, కక్ష సాధింపు చర్యలు కానీ, అలాగే ఉద్యోగస్తులు వేధించడాలు కానీ, తమ కింద పనిచేస్తున్న ఉద్యోగస్తులు అందరూ కూడా తమ ఇదనుకున్నట్టు ఓ జీతాలు ఇవ్వే పరిస్థితులు. ఇప్పుడు పథకాలు ఇచ్చాం మనం, ఇవి ఇచ్చాం అవి ఇచ్చాం, లేకపోతే దే మన మనం అన్నిటికీ పేదవాడి కోసం మేము పాడు చేస్తున్నాం అని చెప్పేసి ఈరోజు పేదవాడికి పథకం ఇచ్చి సాయంత్రం పేదవాడికి నాటు సారాలు పోసి, లేకపోతే గంజాయిలు పోసి, లేకపోతే అక్రమ ఇవి పేసి వాళ్ళకేమో ఇది చేసి మనీ లాండరింగ్లు, ల్యాండ్ ల్యాండ్ మాఫియాలు, అలాగే భూ కబ్జాలు, అలాగే దందాయిజాలు, దాదాయిజాలు, గుండాయిజాలు, సెటిల్మెంట్లు, ఇవన్నీ ప్రోత్సహిస్తూ ఒక రకమైన సామ్రాజ్యాన్ని నెలకొల్పాలనుకునే ప్రతి ఒక్క రాజు కానీ, ప్రతి ఒక్క రాజ్యం కానీ, ప్రతి ఒక్క పాలకులు కానీ ప్రజలందరూ చూస్తున్నారు, ప్రజలందరూ చూస్తున్నారు. మీరు చేస్తున్న ప్రతి పనిని ప్రజలు రెండు కళ్ళతో చూస్తున్నారు. కాబట్టి అంతిమ తీర్పు, తుది తీర్పు ఎలా ఉంటుందనేది మీరు మరొకసారి ఆలోచించాలి. ఈరోజు అమరావతి చూస్తే నాకు ఎంత ఏడుపు వచ్చిందంటే, ఇంత డబ్బులు ఖర్చు పెట్టి ఇంత పెట్టి ఏదో ఒక రాష్ట్రాన్ని, ఏదో ఒక రాష్ట్ర రాజధానిని ఏర్పాటు చేసుకుందామని కొంత కొంత డెవలప్ చేద్దామని అక్కడ పెట్టారు పెట్టుబడులు. ఆ పెట్టుబడులే కూడా మరికొంచెం ఇది చేసి మనకి మనకి ఇంక లేదు, పథకాలు ఇచ్చాము లేకపోతే ఇది ఇచ్చాము, మన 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 దాన్ని మనం పెంచుకుందామని చూసి ఆ వాటిని అంతా నిరుపయోగంగా ఏమీ లేకుండా కొత్త బిల్డింగ్లు మళ్ళీ కడతాం, ఇవి కడతాం, అవి కడతాం అంటూ కంప్లీట్గా ప్రభుత్వ ఖజానాలు ఖాళీ చేసి, ప్రభుత్వ ఖజానాలు ఖాళీ చేయడమే కాకుండా ప్రభుత్వ ఆస్తుల్ని అక్రమ అక్రమంగా అమ్మి తాకట్లు పెట్టి అవి కూడా పథకాల పేరుతో ప్రజలు కొద్దిగా పంచి వాళ్ళ ప్రజలందరినీ కూడా మభ్యపెట్టి రాష్ట్రాన్ని ఇప్పుడు పదమూడు వేల లక్షల కోట్ల అప్పుల పాలు చేసిన ఇలాంటి ప్రభుత్వాలుని నిజంగా ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ప్రజలు ఎలా తిప్పి మేము ఇన్ని పా ఇన్ని సీట్లు గెలుస్తాం, అన్ని సీట్లు గెలుస్తాం, ఎంత గెలుస్తాం, అంత గెలుస్తామని ప్రగల్భాలు ఎవరు పలికినప్పటికీ కూడా మన పక్క రాష్ట్రంలో జరిగిన ఒక రకమైన నియంత్రణమని అనుకునే ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి ఈరోజు ప్రజల ముందుకు రావాలంటే ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది నేను సందర్భంగా చెప్తాను. ఎందుకంటే అక్రమాస్తులు సంపాదించడం, వ్యవస్థలు తప్పుదారి పట్టడం పట్టించడం, అంతేకాకుండా బిజినెస్ రాజకీయం, రాజకీయం కూడా బిజినెస్గా చేసుకోవడం. ఈరోజు మనం పెట్టుబడి పెట్టాము, మనం ఎమ్మెల్యేగా గెలడం కోసం ఇన్ని లక్షలు ఖర్చు పెట్టాం, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాం, మళ్ళీ సంపాదించడం కోసం మనం ఏ గడ్డైనా తినేయొచ్చు, లేకపోతే మన మన పార్టీ ఏం చెప్తే అది. కొంతమంది ఒక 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 పార్టీకి కట్టుబడి ఉన్నప్పుడు పార్టీలో చేస్తున్న తప్పులు కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మన రోజక్క కానీ, అంబటి రాంబాబు కానీ చాలా చాలా ఘోరం అండి, వాళ్ళు అసలు ఘోరంగా మాట్లాడుతుంటారు. ఎందుకండి గుండు గురునాథం కానీ మనం చాలా చాలా పేర్లు చెప్పుకోవాలి ఇంకా. అంటే వాళ్ళు పక్క పార్టీ పక్క ప్రతిపక్షాలు మాట్లాడనివ్వరు. మేం చేస్తుందే మేమే రాజులమే, మేమే పెద్ద గొప్ప, మేమే ఇది, మేము ఏం ఎడ ఎలాంటి యదవ పనులు చేసినా ప్రతిపక్షాలు నోరు మూసుకుని ఉండాలి. ఒక శాఖలు పెట్టుకొని ప్రతిపక్షాలు తిట్టడం శాఖ మేము అసెంబ్లీలోకి రానివ్వము. ప్రతిరోజు ప్ర ప్రెస్ మీట్లు పెట్టి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ప్రతిపక్షాలని నో నో ఈరోజు అసెంబ్లీలో అడుగుతారు. ప్రధాన పక్షం ఏదైనా తప్పు చేస్తే ప్రతిపక్షాలు అడుగుతారు, ప్రజలు కూడా అడుగుతాం. ప్రజలందరూ ఎందుకు ఎన్నుకున్నాం? ప్రతి ప్రధాన పక్షం ఏదైనా తప్పు చేస్తుంది ప్రతిపక్షాలు కూడా అడిగే అర్హత ఉంది కాబట్టి రాజ్యాంగంలో అది మనం మనకు కల్పి కల్పించిన హక్కు. కానీ వాటిని కూడా చేయలేకుండా ఈరోజు ఎంత ఘోరాతి ఘోరంగా అనకూడదు కానీ చాలా చాలా భద్రం, బీ కేర్ఫుల్ బ్రదరు. నిజంగా ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి భద్రం, బీ కేర్ఫుల్. ఎందుకంటే ప్రజలు చూస్తున్నారు, ప్రజలు అంతిమ తీర్పు ఎలా ఇస్తారనేది మనం ఈ సందర్భంగా చెప్పాలి. కబ్జాలు, ల్యాండ్ మాఫియాలు, అలాగే దోపిడీలు, అలాగే ఇసుక మాఫియాలు, అలాగే చాలా చాలా అండి వెబ్సైట్లు వెబ్సైట్లు కొనే కొనుగోలు చేసి వాటి ద్వారా వ్యవస్థలు తప్పుదారి పట్టించడం, అలాగే మనీ లాండరింగ్లు, మాదక ద్రవ్యాలు, ఉద్యోగస్తులు వేధించడం, పీడించడం, కల్తీ మద్యం, అలాగే నాసిరకమైన సరుకులు, నిరుద్యోగ సమస్య, ఆకలి, ఉపాధి లేకపోవడం, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయడం, అక్రమాలు, అరాచకాలు, ఇవన్నీ కూడా అధికార మదంతో మదం తలకెక్కి ప్రధా చేస్తున్న ప్రధాన పక్షం. ఈరోజు మాకు అధికారం ఉంది, మేము ఈరోజు ఎమ్మెల్యేలు అయిపోయాం, ఎంపీలు అయిపోయాం, మేము ఏం చేసినా సరే చెల్లిపోతుంది అనుకున్న ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి ప్రజలు చూస్తున్నారు. ఐదేళ్లు మీకు ఒక ప్రజాప్రతినిధిగా ఒక ఒక పోస్ట్లో మీకు పంపించారంటే మీరు ప్రజల కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ మా అందరి ప్రతినిధిగా మిమ్మల్ని ఎన్నుకున్నాం, మా అందరి ప్రతినిధిగా మిమ్మల్ని అక్కడ కూర్చోబెట్టాం. కాబట్టి మీరు పార్టీకి కట్టుబడి ఉండాలో లేకపోతే దేనికి కట్టుబడి ఉండాలో తర్వాత ఆలోచించండి. కానీ పార్టీ తప్పు చేస్తున్నప్పుడు ఆ పార్టీని వ్యక్తిగతంగా ఆ పార్టీ చర్యల్ని కానీ మీరు ఇచ్చేయాల్సిన అవసరం ఉంది. అలా లేకపోతే ఆ పార్టీ పునాదులే లేకుండా, ఆ పార్టీ ఉనికిలే లేకుండా, ఆ పార్టీలు వేళ్లతో సహా పెకిలించబడే స్థాయికి చేరుకుంటాయి. ఈరోజు మనం తెలంగాణ అందుకు తార్కాణంగా చెప్పొచ్చు.
డబ్బు సంపాదించడమే లే ధ్యేయంగా, కక్ష సాధించడమే ఒక ధ్యేయంగా, ప్రతిపక్షాలు కూడా మాట్లాడనివ్వకుండా రౌడీయిజాన్ని, గ్యాంగుల్ని అడ్డగోలుగా డబ్బులు సంపాదిస్తూ దోచుకుంటూ వేరే దేశాల్లో వాటి పెట్టుబడులు పెడుతూ దొంగల ముఠాలు, సమాజంలో ఉండే అర్హత లేకపోవడం, ప్రతిపక్షాల మీద తప్పుడు ఆరోపణలు చేయడం, అలాగే ఒక భారతీయుడు పుట్టాలి. ఈరోజు సందర్భంగా మనం చెప్తున్నాం, ఏదో సినిమాలో చూస్తున్నామండి, సినిమాలో ఒక భారతీయుడు పుట్టాడు, వ్యవస్థలన్నింటినీ పెర్ఫెక్ట్గా పనిచేయించడానికి ఒక భారతీయుడు పుట్టాడు. అలాగే ఇంకేదో ఆజాద్ అని ఒక సినిమా ఉంటుంది. వ్యవస్థలన్నీ కూడా ఎలాంటి దీనికి అమ్ముడుకోడు. ఈరోజు వ్యవస్థలు అధికార దాహంతో ఈరోజు మా పిల్లలు ఉన్నారు, మా పిల్లలు ఉన్నారు, లేకపోతే మా ఫ్యామిలీలు ఉన్నాయి, మేమేమైపోదామని వ్యవస్థలన్నీ ఏమీ మాట్లాడలేక ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతి వ్యవస్థల్ని తప్పుదారి పట్టిస్తూ, ఐఏఎస్ చదివినప్పుడు వాళ్ళు ఎంత కష్టపడి చదువుతారు, ఒక క్రమశిక్షణతో ఒక డిపార్ట్మెంట్లో ఒక వ్యక్తి ఎంత కష్టపడి ఈరోజు వెధవలకి, రౌడీలకి, కబ్జాకోర్లకి, ల్యాండ్ మాఫియా చేసిన వాళ్ళకి, గంజాయి మాఫియా, ఉమెన్ ట్రాఫికింగ్ చేసిన వాళ్ళకి వీళ్ళు రాజకీయ ప్రతినిధులుగా, ప్రజాప్రతినిధులుగా ఉంటే వాళ్ళకి సలాం చేయడానికి వాళ్ళు ఎంత సిగ్గుపడుతున్నారో ఈ సందర్భంగా మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక ఒక ఐఏఎస్ కట్టాలంటే కష్ట ఎంతో కష్టపడితే కానీ ఐఏఎస్ రాదు, లేకపోతే ఒక ఐపీఎస్ అవ్వాలంటే ఎంతో కఠోరమైన క్రమశిక్షణతో, దీక్షతో సాధించాల్సి ఉంటుంది. ఈరోజు ఎమ్మెల్యే అవ్వాలంటే రౌడీయిజం చేయొచ్చు, మాట్లాడడం వస్తే చాలు, మర్డర్లు చేయడం వస్తే చాలు, డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ చేస్తూ పక్కవాడిని బెదిరించడం వస్తే చాలు. మా అందరి ప్రజాప్రతినిధిగా మీరు అయ్యి ప్రజల్ని తప్పుదారి పట్టిస్తూ, ప్రభుత్వ వ్యవస్థలను తప్పుదారి పట్టిస్తూ, ప్రజా ధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఈరోజు వ్యవహరిస్తున్న ప్రజాప్రతినిధులమనే మీరు అందరూ వ్యవహరిస్తున్న మీరందరూ కూడా జరా పైలం ఖబర్దార్. ఒక్కొక్క వ్యవస్థ కూడా మీ వైపు చూస్తుంది, ప్రతి ఒక్కరు కూడా మీ వైపు చూస్తున్నారు. ప్రజలు తిరగబడితే ప్రజాప్రతినిధులు అన్న వాళ్ళు పేక మేడలుగా, ప్రజాప్రతినిధులుగా నిలబడే పార్టీ ఎలా పేక మేడలుగా కూలిపోతుందో మనం ఈ సందర్భంగా చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే రాష్ట్ర భవిష్యత్తుని బుస్తులో పెట్టుకుని ప్రజల తీర్పు ఉంటుంది కాబట్టి ముప్పై మూడు ప్రాంతాల్లో మూడు వందల యాభై యాభై రేపు మనకు వచ్చేస్తుంది నాలుగో తారీఖు, ఎన్ని రోజుల్లో లేదు మనం చెప్పుకుంటాం. ఎందుకంటే ప్రజలు ఎలాంటి తీర్పు ఇవ్వబోతున్నారో మనం మరొక్క ఐదు రోజుల్లో వెయిట్ చేస్తున్నాం. కాబట్టి తెలంగాణ తెలంగాణ ప్రజలు తెలంగాణ ఉద్యమ ఆశయ సాధన కోసమే ఏర్పడిన ఒక తెలంగాణ ఎంతమంది అమర అమర జ్యోతులు, అమరు అమరులైన వీరులు తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం చేయడానికి ఎంతమంది తమ ఆత్మాహుతి చేసుకుంటే, ఎంతమంది తమ ప్రాణాలని కోల్పోతే, ఎంతమంది తమ ప్రాణాలు పణంగా పెడితే ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఆ తెలంగాణ రాష్ట్ర ఆశయ సాధన కోసం ఏర్పడిన రాష్ట్రం ఈరోజు ఆతాపాతాళానికి వెళ్ళిపోయి ఏమీ లేకుండా ఈరోజు మా మేము మాకు మాటగారితనం ఉంది, లేకపోతే మేము ఏదైనా చేసేస్తాం, మేము ప్రజలు తప్పుదారి పెట్టేస్తాం, లేకపోతే మేము అధికార దాహంతో కళ్ళు నెత్తికెళ్ళిపోయి మనీ లాండరింగ్లు చేస్తాం, లేకపోతే ఇంకేదైనా చేసేస్తాం అంటే ఎలాంటి అవినీతి కోరల్లో కూరుకుపోతారో మరొక్కసారి ప్రజలందరూ వేచి చూడ చూస్తున్నారు, మిమ్మల్ని వేచి చూస్తున్నారు. ప్రజాప్రతినిధులారా జరా బీ కేర్ఫుల్.
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కూడా మరొక ఐదు రోజుల రిజల్ట్ రాబోతుంది. తెలంగాణ మనకి కనువిప్పు కాబోతుంది. తెలంగాణ చాలామంది ప్రజాప్రతినిధులు కనువిప్పు కావాలి. ఎందుకంటే ఈరోజు మనం చూసిన ఎంత బాధగా ఉందంటే నాకు, మనకు ఒక రూపాయి మనం ఏదైనా చేసాము, మనకు ఒక రూపాయి వేస్ట్ వేస్ట్ అయితే మనం అయ్యో పది రూపాయలు పోయాయి అనుకోండి, అయ్యో పోయింది పది రూపాయలు వేస్ట్ కదా, మనం కష్టపడింది కష్టార్జితం పది రూపాయలు ఎలా వస్తుందని బాధపడతాం. అలాంటిది ప్రజాధనం, మన ధనం, మన పిల్లల ఫ్యూచర్ కోసం ఉపయోగపడాల్సిన ధనం ప్రజాధనం ఈరోజు తుప్పల్లోనే అసాంఘిక కార్యక్రమాలకి, అక్రమ కార్యక్రమాలకి అనకూడదు కానీ తాగుబోతులకి, ఇంకా చెత్త చెత్త పనులు చేయడానికని అలాంటి మన డబ్బులు, మన కష్టార్జితం, మన రక్తాన్ని దారపోసి అమరావతి డెవలప్ చేద్దామని ప్రతి ఒక్కరూ ఏర్పాటు చేసిన ఆ కట్టిన బిల్డింగ్లు, ఎన్జిఓస్ టవర్స్ అంటే అవి చూస్తుంటే నేను అలా ఉండిపోయాను. ఇన్ని ఇంతంత పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టాలంటే ఎన్ని లక్షల కోట్లు వెచ్చించారో, ఎంత ఒక రాజధాని డెవలప్ చేయడానికి ఎంత ఇది చేశారో, అలాంటి నిరుపయోగంగా దేనికి ఉపయోగపడకుండా ప్రజాధనం ఎంత దుర్వినియోగం అయ్యిందా. కక్ష సాధింపుతో ఏర్పడే పార్టీలు మీరు కబడ్దార్, ప్రజలు చూస్తున్నారు. ఎందుకంటే మన రోజా అక్క తమకు పర్యాటక శాఖను డెవలప్ చేయడానికి కాదు, ఎందుకో పట్టి ఎందుకంటే ఆవిడ ఏర్పాటు చేశారు, ప్ర ప్రతిపక్షాలు తిట్టడం కోసమే ఆవిడ ఏర్పాటు చేశారు. అంబటి రాంబాబు గారు మీరు ఉనికి లేక లేకుండా పోతారు. ఎందుకంటే ప్రజా ప్రతినిధులోనే మీరు ప్రజల కోసం పనిచేయకుండా పక్కవాడిని దూషిస్తూ, పక్క వాళ్ళు చేస్తున్న మంచి పనులు కూడా మీరు తప్పుదారి పడుతూ ప్రజా ప్రజల దృష్టిలో మీరు చిరస్థాయిగా ఒక ఒక రకమైన దీనిగా మీరు మిగిలిపోయారని సందర్భంగా చెప్పచ్చు. అలాగే వ్యవస్థలు, దర్యాప్తు సంస్థలు అధికారంలో ఉన్నామని చాలా చాలా మంది వ్యక్తిగత స్వేచ్ఛ అనుకుంటుంది. అలాగే తెలంగాణలో ఫోన్ ట్రాఫికింగ్లు చూడండి, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మనకి అధికారాన్ని ఉంది కదా మేము ఏమైనా చేసేస్తాం, ప్రజలకి అన్నం పెట్టే అన్న క్యాంటీన్లు కూడా ఈరోజు మనం కూల్చేసాం. ప్రజల అంటే మన వ్యక్తిగత స్వేచ్ఛను కూడా భంగం కలిగించి మాకు అధికార దాహం ఉంది, మేము మేము ఏం చేసినా పర్లేదు, మా వ్యక్తిగత స్వేచ్ఛని మేము ఇది చేసుకోవచ్చని ప్ర ప్రజలు ఫో ఏదైనా ఫోన్లో మాట్లాడితే పన్నెండు వందల మంది పన్నెండు వందల ఫోన్లు ట్రాప్ చేశారంట. ఫోన్ ట్రాఫికింగ్స్ ఇవన్నీ కూడా పక్కవాడి ఇవి వినడానికి మీకేం అర్హత ఉంది? మన రాష్ట్రంలో కూడా చాలా చాలా మనకు వాలంటరీ వ్యవస్థలన్నీ కూడా వ్యవస్థలన్నీ కూడా తప్పుదారిపడి మన డేటా అంతా ఎక్కడికో వెళ్ళిపోతుంది, అందరూ జాగ్రత్తగా ఉండండి, మనకి దేనికి ఇవ్వండి ఇవ్వకండి మనం చెప్తున్నారు. యువతని పక్క రాష్ట్రాలకి మనకి చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నట్టు విశాఖపట్నం నుంచి ఎలాంటి ట్రాఫికింగ్లు అవుతాయో, హ్యూమన్ ట్రాఫికింగ్లు కానీ, అలాగే దందాయిజాలు, మాదక ద్రవ్యాల సరఫరా కానీ, మొత్తం మందలు పోర్టు వేదికగా ఎలాంటి ఎలాంటి అక్రమాలు జరుగుతున్నాయో మనం మరొక్కసారి తేల్చుకోవాల్సింది. ఎందుకంటే దాని వెనక ఉన్న నడిపిస్తుంది అంతా కూడా ఎవరో మనందరికీ తెలుసు. కాబట్టి ఒక ప్రజల కోసం, ప్రజల కొరకై శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం మీద నిజమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని చూపుతానని, శ్రద్ధాశక్తులతో పనిచేస్తానని మీరు నా మీరు ప్రతిజ్ఞ చేస్తున్న ప్రజా ప్రతినిధులారా, మరొక్కసారి మీరు జరా పైలం ప్రజలందరూ మిమ్మల్ని చూస్తున్నారు. ప్రజల కోసం మీరు పనిచేయండి, కానీ మీ పార్టీ పురోగతి కోసం ఏదైనా చేసేస్తాం, మేము ఏదైనా చేసేస్తాం అనుకు అనుకుంటే ప్రజలంతా గమనిస్తున్నారు. కూకట వేళ్ళతో సహా వేళ్లతో సహా ఆ పార్టీని పునాదులనే కూల్చేస్తారు. కాబట్టి పేక మెడలుగా పెకిలించేస్తారు. కాబట్టి మరొక్కసారి ప్రజాప్రతినిధులు అందరూ ఆలోచించుకోండి, ప్రజలకు ఉపయోగపడే పనులు చేయండి. అంతేకాని కక్ష సాధింపు చర్యగా మన ప్రజాధనాన్ని దుర్వినియోగపరుస్తూ, ప్రభుత్వ ఆస్తుల్ని వ్యర్థం చేస్తూ, ప్రభుత్వ బిల్డింగ్లు అమ్మేస్తూ, ఆ రాష్ట్రాన్ని తీసుకెళ్ళి ఇప్పుడు మళ్ళీ మళ్ళీ వేరే మన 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 ప్రజల కోసం పనిచేస్తున్నాను అనే పార్టీలు కానీ మళ్ళీ వస్తే ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్ళి పక్క దేశానికి అమ్మాలి, కానీ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలేము. మనం ప్రతి తల్లి కూడా ఒక కాకి కానీ పక్షి కానీ ప్రతి గూడు ఎవరి ప్రతి ఒక్క జలచరం కానీ జీవచరం కానీ ఏదైనా మనిషి కానీ ప్రతి కానీ తమ పిల్లల కోసం వాటి కోసం ఏదైనా ఒక మనం సంపాదించిన దాంట్లోనే ఒక రూపాయి అయినా ఉంచడానికి ప్రయత్నిస్తాం. కానీ ఈరోజు మన రాష్ట్రం మన పిల్లలకి ఏమిస్తుంది? రాష్ట్ర రాజధాని పది సంవత్సరాలు మీ అధికార దాహంతో, మీ అధికార మదంతో, మీ దౌర్జన్యంతో, దీంతో, మీ కక్ష సాధింపు చర్యతో మన రాష్ట్రంలోనే మీరందరూ కూడా తీవ్రంగా నియంత్రితులుగా వ్యవహరిస్తూ మీ మాఫియాని, మీ రా మీ సామ్రాజ్యాన్ని విస్తరింప చేసుకోవడం కోసం ప్రజల్ని తప్పుదారి పట్టిస్తూ, ప్రజల్ని వేధిస్తూ, మేము పథకాలు ఇస్తున్నాం, ఇవి ఇస్తున్నాం, ఇవి ఇస్తున్నాం అని చెప్తూ ప్రజల్ని చాలా పీడిస్తున్న ఈ ప్రభుత్వం మన ప్ర ఫ్యూచర్ జనరేషనే లేకుండా, జనరేషన్కి ఏది లేకుండా చేసిన ప్రభుత్వ చర్యలు తీవ్రంగా వ్యతిరేకిస్తూ, ప్రజాప్రతినిధులారా ప్రజలు చూస్తున్నారు, జర పైలం. ఎందుకంటే మీరు చేసిన ప్రతి తప్పు, ప్రతి పాపం మీ పార్టీ ఉనికికి, మీ పార్టీ పునాదులకే పునాదులు సహా పెకిలించే పరిస్థితి ప్రజలు తీసుకుని వస్తారు. కాబట్టి దయచేసి మరొక్కసారి పక్కవాడిని చూసి మనం కూడా ఆలోచించుకోండి, ఆత్మవిమర్శన చేసుకోండి. మీకు మీరు మనం చేసిన తప్పుల్ని మరొక్కసారి క్షమాపణ చేయండి. ఎంతమంది తల్లులు ఏడుస్తున్నారు ఈరోజు గంజాయి మాఫియాతో పిల్లలు నడి రోడ్డు మీద, మన విశాఖపట్నం నడి రోడ్డు మీద ప్రతి ప్రతి బిడ్డ విచ్చలవిడిగా కాలుస్తుంటే ఎంతమంది భార్యలు వేధిస్తున్నారు. మా అనకూడదు కానీ మనకి కల్తీ మద్యంతో ప్రతి ప్రతి వ్యక్తి ఆ జబ్బులకు పాలైపోతుంటే ఎంతమంది తల్లిదండ్రులు వేడుస్తున్నారు తమ పిల్లలు అక్రమ రవాణా అయిపోతుంటే, తమ పిల్లలు నడి రోడ్ల మీద అవమానాలు పడుతుంటే. కాబట్టి మరొక్కసారి ప్రజాప్రతినిధులారా, మీరు ప్రజల కోసం, ప్రజలచే ప్రజల కొరకు ఏర్పడబడిన ప్రజాప్రతినిధులు కాబట్టి ప్రజలు చూస్తున్నారు, పార్టీ పునాదులనే పెకిలించేస్తారు. కాబట్టి జర పైలం అంటూ ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన ఛానల్ మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మీ గ్రూపులకు ఫార్వర్డ్ చేయండి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ thank you very much. Me Harsha.